అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఒక హాస్య కథను విందాం. కథ పేరు చంద్రకాంత, రచన ఆవుల కృష్ణమూర్తి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ రోజు శుక్రవారం సాయంత్రం ఆరైంది. అప్పారావు బైక్ వరండాలో పార్క్ చేసి లోపలికొచ్చాడు. బాత్రూంకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. సోఫాలో కూర్చుని న్యూస్ పేపర్ తీసుకున్నాడు. చంద్రకాంత టీ అందించింది. చంద్రకాంత అప్పారావు భార్య. పెళ్ళై పదిహేను సంవత్సరాలైంది, పిల్లలు లేరు. అప్పారావు ప్రైవేట్ కంపెనీలో సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. మంచి జీతం. చంద్రకాంత ఆయన స్వయాన మరదలు, సోషల్ యాక్టివిస్ట్. సండే హర్షిత్ని భోజనానికి పిలిచాను. భార్యను కూడా తీసుకురమ్మని చెప్పాను. నేల వైపు చూస్తూ మెల్లగా గొణిగాడు అప్పారావు. హర్షిత, వాడెవడో ఎవరి భార్యను తీసుకుని రమ్మని చెప్పావు? గర్జించింది చంద్రకాంత. వాడు అని అనకు, మా ఆఫీస్లో లాస్ట్ ఇయర్ చేరాడు, పోయిన నెలలో మ్యారేజ్ అయింది. అయితే కూర్చుని ఏడవ మనం. అదెలాగూ రెండేళ్ల తర్వాత తప్పదులే. గర్జించాలని విశ్వ ప్రయత్నం చేశాడు. గర్జన గొంతు వరకు వచ్చి అక్కడి నుంచి మెల్లగా పెదవుల నుంచి కుక్క పిల్ల అరిచినట్టుగా కుయ్యి కుయ్యను సౌండ్ ఇచ్చాడు. ఏమిటి గొణుగుతున్నావు? ఏం లేదు, అరేంజ్మెంట్స్ నేను చూసుకుంటాను. వాళ్ళు వచ్చినప్పుడు కాస్త స్మైల్ ఇచ్చి రెండు మూడు కుశల ప్రశ్నలు అడిగితే బాగుంటుంది. నాకు కూడా కొంచెం మర్యాదిస్తే పట్టుచీర కొని పెడతాను అని బతిమలాడాడు. ఏదో ఒకటేడు, నేను మాత్రం సండే పార్టీ మీటింగ్కి వెళ్ళి ఈవినింగ్ మా ఇంటికి వెళ్తాను. మండే నువ్వు ఆఫీస్కు తగలడక ముందే వస్తాను. వచ్చేసరికి అంట్ల గిన్నెలు శుభ్రంగా కడిగిపెట్టు, ఇల్లు నీట్గా ఉండాలి. పని మనిషిని నేను తీసుకుని వెళ్తున్నాను, బుర్రకెక్కిందా? నాన్ స్టాప్గా చెప్పింది చంద్రకాంత. అలాగే ఏదో మేనేజ్ చేస్తాను, కారు తీసుకుని వెళ్ళు, రేపు ఆఫీస్ లేదు, సండేకి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు మేడం గారు అంటే నీవే ఎక్కడికి వెళ్ళావు అంటే ఆమె పలానా పార్టీకి పట్టణ సెక్రటరీ పట్టణంలో ఏదో హాల్లో మీటింగ్కి వెళ్ళింది, మిమ్మల్ని అన్యదా భావించద్దని చెప్పింది అని మర్యాదగా అన్నాడు అప్పారావు. ఎవరే నీకు చంద్రకాంత అని పేరు పెట్టింది, సూర్యకాంతం అని పేరు పెట్టుండాల్సింది అని మనసులో అనుకున్నాడు అప్పారావు. ఇక సండే తెల్లవారింది. అప్పారావు నిద్రలేచాడు, ఒళ్ళు విరుచుకున్నాడు. నిన్న నాదే, నేడు నాదే, రేపు నాదేలే పాట అందుకున్నాడు. నేను ఇంకా బయలుదేరి వెళ్ళలేదు, వెళ్ళిన తర్వాత తీరిగ్గా పాడుకుందు గాని. హాల్లోంచి అరుపు, బెడ్రూమ్లోంచి బయటకు వచ్చాడు అప్పారావు.
మేడం అంటూ బయట నుంచి డ్రైవర్ పిలుపు. ఆ వస్తున్నా అని సూట్ కేసు కారులో పెట్టు మొగుడికి ఆర్డర్ వేసింది చంద్రకాంత. కిక్కురు మనకుండా సూట్ కేసు కారులో పెట్టాడు. రేపు ఉదయం ఎయిట్ ఎయిట్కి వచ్చేస్తావా అన్నాడు. రిప్లై ఇవ్వకుండా కారులో కూర్చుని పోనీ అంది డ్రైవర్తో. కారు వీధి చివర మలుపు తిరిగింది. యాహూ గట్టిగా అరిచాడు అప్పారావు. ఆ అరుపు విని పక్కింటి రిటైర్డ్ టీచర్ బయటకు వచ్చాడు. ఏమిటయ్యా, మీ ఆవిడ ఊరెళ్ళిందా, అంత సంతోషంగా అరిచావు అన్నాడు. అవును, మీ మీకు కూడా అలాంటి శుభదినం వస్తుందిలే. ఈరోజు మా ఇంట్లో జరగబోయే విషయాలు మా ఆవిడకి తెలిసిందో తర్వాత మీ ఇంట్లో జరగబోయే పరిణామాలకు నా బాధ్యత లేదు అంటూ వార్నింగ్ ఇచ్చాడు అప్పారావు. ఇంట్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి సెల్ ఫోన్ ఆన్ చేశాడు. ఆపరేషన్ స్టార్ట్స్ ఎట్ టెన్ కొంతమందికి మెసేజ్ పెట్టాడు. స్నానం వగైరా ఫినిష్ చేసి కిచెన్ లోపలికి వెళ్ళాడు. క్యాసరోల్ ఓపెన్ చేశాడు. రాత్రి చేసిన చపాతీలు, పక్కనే చల్లారిన పాలు. హాల్లోకి వచ్చి స్విగ్గీలో బ్రేక్ఫాస్ట్ కాఫీకి ఆర్డర్ పెట్టాడు. డెలివరీ ఎట్ నైన్ అని మెసేజ్ వచ్చింది. సోఫాలు కుర్చీలు గోడ పక్కకి జరిపి పెద్ద టీ పైన సెంటర్లో అరేంజ్ చేశాడు. కాలింగ్ బెల్ మోగింది. పీపిన్ హోల్ నుంచి బయటికి చూశాడు డెలివరీ బాయ్. డోర్ ఓపెన్ చేసి పార్సిల్ తీసుకుని మళ్ళీ డోర్ దగ్గరికి వేశాడు. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లాల్చీ పైజామా వేసుకుని పేపర్ చుట్టం మొదలెట్టాడు. నైన్ థర్టీకి కాలింగ్ బెల్ మోగింది. కమేన్ అన్నాడు. తలుపు తీసుకుని వచ్చాడు పక్కింటి రిటైర్డ్ టీచర్ మోహన్ రావు. ఏ అప్పారావు, నీకు నా హెల్ప్ ఏమైనా అవసరమా అన్నాడు. అవును సార్, మోషన్ ట్యాబ్లెట్స్ రెండిస్తాను, ఇప్పుడు ఒకటి, గంట తర్వాత మరొకటి వేసుకోండి, కడుపు ఉబ్బరం తగ్గుతుంది, మళ్ళీ రేపు ఉదయం కనపడండి, ఇది మీరు చేయగల హెల్ప్ వెటకారంగా అన్నాడు అప్పారావు. కోపంగా చూస్తూ విసవిస అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు మోహన్ రావు. లేచి డోరు మళ్ళీ దగ్గరగా వేశాడు అప్పారావు. పదిన్నరకు మళ్ళీ కాలింగ్ బెల్. లేచి తలుపు తీశాడు. పెద్ద అట్టపెట్ట తీసుకుని ఒకడు ఎంట్రీ ఇచ్చాడు. అప్పారావు సార్ మీరేనా? హర్షిత్ గారు పంపించాడు అని అన్నాడు. ఓకే, అక్కడ పెట్టు, ఏమైనా చెప్పారా? ట్వెల్వ్ థర్టీకి అంతా వచ్చేస్తా అన్నారు. సరే వెళ్ళు అని చెప్పి సోఫాలో కూర్చుని ఫోన్లో లంచ్ ఆర్డర్ చేశాడు. మటన్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్, రెండు chicken fried rice, prawns fry, vegetable salad, fruit salad, boneless fish fry, white rice, sambar, rasam. ఫోన్లోనే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాడు. డోర్ లాక్ చేసి అటక మీద నుంచి పెద్ద బాక్స్ దించాడు. అందులోంచి స్వతంత్రం పోకముందు, అంటే తన పెళ్లి కాకముందు ఎంతో ఇష్టపడి కొన్న పట్టు లాల్చి పైజామా తీశాడు. అవి వేసుకుని అద్దం ముందు నిలబడి వికటాట్టహాసం చేశాడు. మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. గెస్ట్లు వచ్చారు అనుకుంటూ వెళ్ళి తలుపు తీశాడు. వచ్చింది గెస్ట్లు కాదు, గోస్ట్, పక్కింటి మోహన్ రావు. రండి సార్ రండి, ఇంకా దిగబడలేదే అని చూస్తున్నాను, కమ్మటి వాసన వస్తోంది, పొద్దున్నే కాఫీ వేసినట్టున్నారు.
ఎస్ అప్పారావు, టూ లార్జ్ పెగ్గేశాను. I know you invited your staff. Who can I help you? ఇంగ్లీష్లో మొదలెట్టాడు మోహన్ రావు కూర్చుంటూ. మీ ఆవిడ ఇంట్లో లేదా? అడిగాడు Apparao. You mean wife divorced fifteen minutes back. Okay, మళ్ళీ పెళ్లి చేసుకుంటారా? అమ్మాయి కావాలా, ఆంటీ కావాలా? ఆంటీ అయితే టైం పడుతుంది, వాళ్ళ ఆయనకి విడాకులు ఇవ్వాలి, పిల్లల్ని కన్విన్స్ చేయాలి. తెలుగులోకి మారాడు మోహన్ రావు. అంతొద్దులే, లంచ్కి దానికి ముందు జరగబోయే పానీయ సేవకి పిలుపు. అలాగే, మీ ఆవిడ పర్మిషన్ తీసుకుని తప్పకుండా పిలుస్తాను. ఆవిడ ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఇవ్వండి. దిగ్గున లేచాడు మోహన్ రావు. మీ ఆవిడ వచ్చిన తర్వాత చెప్తాను నీ సంగతి అని బయలుదేరాడు. ఒక్క నిమిషం సార్, మళ్ళీ రేపు ఉదయం వరకు కనిపించారంటే మీ మళ్ళీ పెళ్లి గురించి మీ ఆవిడతో డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. మారో మాట్లాడకుండా మోహన్ రావు వెళ్ళిపోయాడు. నవ్వుకుని తలుపు దగ్గరగా వేశాడు. కాసేపు పేపర్ చూశాడు. టక్ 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 నాలుగు సార్లు తలుపు చప్పుడైంది. కామేన్ అన్నారు. తలుపు మెల్లగా తెరుచుకుంది. భయం భయంగా నలుగురు ఎంటర్ అయ్యారు. స్మైల్ ఇచ్చాడు అప్పారావు. నథింగ్ టు వర్రీ, మావిడిని పుట్టింటికి పంపించి వేశాను. రేపు ఉదయం వరకు రాదు. You can enjoy maximum. బయట మెయిన్ గేట్ లాక్ చేద్దాం, ఒకడు మెల్లగా అన్నాడు. Not now, lunch order చేశాను. హర్షిత్ ట్వెల్వ్ థర్టీకి వస్తాడు. ఈలోగా పానీయ పూజ కానిద్దాం. సుబ్రావ్, ఆ అట్టపెట్టె ఓపెన్ చేసి జానీ వాకర్ని బయటిది, అందరికన్నా చిన్నవాడైన సుబ్బారావుకు చెప్పాడు అప్పారావు. అట్టపెట్టెలోంచి జానీ వాకర్ బయటకొచ్చి టీపాయ్ మధ్యలో దర్జాగా నిలబడ్డాడు. చుట్టూ disposable glasses, water bottles, Bisleri సోడాలు రెడీగా ఉన్నాయి. మసాలా జీడిపప్పు, ప్లాస్టిక్ స్పూన్లు ప్లేట్లో సర్దున్నాయి. ఐదు మందితో పానీయ సేవ మొదలైంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. కొరియర్ వచ్చాడు. ఫుడ్ ఐటెం లోపలికొచ్చాయి. హర్షిత్ పన్నెండున్నరకు వచ్చాడు. అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ హర్షిత్, అందరూ నవ్వారు. Thanks to all sirs అన్నాడు వినయంగా హర్షిత్. రావయ్యా, ఒక పెగ్గేసుకో, ఆఫర్ వేశాడు అప్పారావు. వద్దు సార్, పెళ్ళయ్యేంతవరకు ఆల్కహాల్ ముట్టుకోను. మూడవ రౌండ్ ముగిసింది. ఇంకేమైనా కావాలా? నా బీరువాలో ఇంకో బాటిల్ ఉంది అన్నాడు అప్పారావు. వద్దు, భోజనం చేద్దాం అన్నాడు ఒకడు. గ్లాసులు, ఖాళీ బాటిల్స్ అట్టపెట్టెల్లో సర్దుకున్నాయి. డిస్పోజబుల్ డిన్నర్ ప్లేట్స్ టేబుల్ మీదకి వచ్చాయి. హర్షిత్ నీట్గా ఫుడ్ ఐటమ్స్ సర్దాడు. అందరికీ ప్లేట్లో పెట్టి అందించాడు. టైము రెండయింది. భోజనాలు చేయటం అయింది. కాసేపు రిలాక్స్ అయ్యారు. నార్మల్ అయిన తర్వాత ఇళ్లకు వెళ్ళటానికి రెడీ అయ్యారు. రూమ్లోకి వెళ్ళి పెద్ద నల్ల రంగు క్యారీ బ్యాగ్ తెచ్చాడు అప్పారావు. ఖాళీ అయిన ప్లేట్లు, గ్లాసులు, టిష్యూలు అందులో వేశాడు. బాయ్ అప్పారావు అని అందరూ వెళ్ళిపోయారు, ఒక్క హర్షిత్ తప్ప.
నేను సార్కి హెల్ప్ చేసి వస్తాను, మీరు వెళ్ళండి అన్నాడు హర్షిత్. Thanks Harshit అన్నాడు అప్పారావు. నవ్వాడు హర్షిత్. గోడ మీద ఫోటోలో చూస్తూ ఒక దగ్గర ఆగిపోయాడు. లావుగా ఉన్న ఒక ఆమెను చూపిస్తూ మేడం గారు ఎవరు అన్నాడు. ఆవిడే మా ఆవిడ, ఆ పక్కనున్నది నేనే, నమ్మశక్యంగా లేదు కదూ, అదే జీవితం నవ్వలేక నవ్వాడు అప్పారావు. సరే సార్, ప్యాకింగ్ రెడీ అయితే బయటికి తీసుకెళ్ళి ఎక్కడైనా పడేస్తాను అన్నాడు హర్షిత్. ఇల్లు నీట్గా సర్దారు, కిటికీలు తెరిచారు, రూమ్ ఫ్రెషనర్స్ స్ప్రే చేశారు. క్యారీ బ్యాగ్ను అట్టపెట్టెలో సర్ది బయట స్కూటీ మీదకి చేర్చి రూమ్లోకి వచ్చాడు హర్షిత్. సార్, ఎందుకైనా మంచిది ఒక విషయం చెప్పాలి. పదిన్నరకి మన ఆఫీస్ సెక్యూరిటీ గార్డుని తీసుకుని ఫోటోలో ఉన్న మేడం గారు కారులో మా రూమ్కి వచ్చి మీ గురించి ఏం చెప్పకుండా హర్షిత్ అంటే నువ్వేనా, నేను పలానా పార్టీ పట్టణ సెక్రటరీని, మీ మిసెస్ని పిలు అన్నారు. నాకింకా పెళ్ళి కాలేదు, నెక్స్ట్ మంత్ ఎండింగ్లో పెళ్ళుంటుంది, మీ అడ్రస్ చెప్తే కార్డు పంపుతానన్నాను. ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు అని మెల్లిగా అన్నాడు హర్షిత్. మ్రాన్ పడిపోయాడు అప్పారావు. జాలిగా ఆయన వంక పరిశీలనగా చూశాడు హర్షిత్. నుదుటి మీద గోళీకాయలంత బుడిపెలు రెండున్నాయి. ఆఫీసులో ఎప్పుడూ క్యాప్తో అప్పారావు ఎందుకు కనిపిస్తాడో అర్థమైంది. బాయ్ సార్ అని వెళ్ళిపోయాడు హర్షిత్. ఆ మరుసటి రోజు ఉదయం అప్పారావు ఇంటి చుట్టూ ఉన్నవారికి రూపాయి ఖర్చు లేకుండా కావలసినంత కాలక్షేపం చేయాల్సిందంతా చేసి వెళ్ళిపోయింది చంద్రకాంత. ఇంట్లో ఖరీదైన రొట్టెల కర్ర విరిగిపోయింది. పక్కింట్లో మోహన్ రావు గారు ఆనందంతో డ్యాన్స్ చేశారు. ప్రస్తుతం అప్పారావు ఐసీయూలో ఉన్నాడు. అప్పారావు తల్లిదండ్రులు హాస్పిటల్ క్యారిడార్లో వేచి ఉన్నారు. మోహన్ రావు గారు హాస్పిటల్ బయటికే బయటే సంతోషంతో సిగరెట్ మీద సిగరెట్ ఊది పడేస్తున్నారు. చంద్రకాంత గ్రామదేవత గుడి చుట్టూ భర్త ఆరోగ్యం గురించి ప్రదక్షిణలు చేస్తోంది. ఎవరైనా భుజాలు తడుముకుంటే లేదా ఆగ్రహిస్తే క్షమించండి మరి, నేను చదివినందుకు కూడా ఎవ్వరూ బాధపడకండి, ఫీల్ అవ్వకండి. Thank you, thank you very much. కొంతమంది ఏదో పార్టీ చేసుకుందామంటే వాళ్ళకి జరిగినటువంటి కొన్ని సంఘటనలు ఈ కథ. Thank you. చాలామంది ఇలాంటివి ఫేస్ చేసుంటారేమో ఏమో. Okay, thank you.